ఎందుకంటే ముఖ్యంగా మా ఇంట్లో నాకు నేనేం పదవులు చేసినా, మా తండ్రి గారు ఎన్ని ఇబ్బందులు పడినా, ఎప్పుడైనా ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం కార్యకర్తలందరినీ కూర్చోబెట్టి వారి యొక్క అభిప్రాయం తీసుకునే మరి ఇండిపెండెంట్గా పోటీ చేసినా ఇంకో కార్యక్రమం చేసినా మీ అనుమతి తీసుకుని ముందుకు వెళ్ళేవారు. కానీ నేను పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు 2 సార్లు పిలిచి మరి చేయి పట్టుకుని తప్పదు నీకు, కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ బాధ్యత సొంత మనిషి కనుక నువ్వే తీసుకోవాలని చెప్తే మరి గమ్ముని కాదని లేక ఆ రోజు ఈ బాధ్యతలు తీసుకున్నానని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఇవాళ నాకు కూడా కష్టమే, మీ అందరికీ తెలుసు. పైకి మా తెల్ల చొక్కాలే తిరుగుతాం కానీ మాకు కూడా బనీళ్ళు బొక్కడిపోయి ఉన్నాయి. కానీ
కూడా సీట్ ఎవరు ఖచ్చితంగా ఎవరైతే బాగా చదువుకుని ర్యాంక్ తెచ్చుకుంటారో ఆ బీసీ ఎస్సీ రిజర్వేషన్ ప్రకారం ఓసీ ఓసీకి, బీసీ బీసీకి, ఎస్సీ ఎస్సీకి, ఎస్టీ ఎస్టీకి ఇస్తారు తప్ప ఒక్క సీటు కూడా మెరిట్ లేకుండా అమ్మడానికి లేదు.
ఇంకా మరి మనందరం కూడా ఓ తేట మీద రావాలి. మీకు వ్యత్యాసం ఒకే విధంగా చెప్తాను. ఈ రోజున మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు, వైద్యం చేయించుకుంటారు, 2-3 లక్షలు బిల్లు వేస్తున్నారు. ఈ 2-3 లక్షలు నేను కట్టనంటే నువ్వు ఆస్తి అమ్ముతావో నీ ఇల్లు అమ్ముతావో నాకు తెలీదు, నాకు మాత్రం బిల్లు కట్టి మీ పేషెంట్ని తీసుకెళ్ళని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్లో చెబుతారు. కానీ అదే ప్రభుత్వ హాస్పిటల్ ఉంటే మీరు వెళితే అక్కడ వైద్యం చేసి మీరు డబ్బు కట్టండి, నాకు లక్ష అయింది 2 లక్షలు అయింది అని అడిగితే వెంటనే మీరు మాట చెప్తారు, ఇది ప్రభుత్వం యొక్క హాస్పిటల్, ఇది ప్రజల యొక్క ఆస్తి, ఇక్కడ మీరు ఉచితంగా వైద్యం చేయాలి కదా, మేము డబ్బు ఎందుకు కట్టాలనేటువంటి హక్కు మనందరికీ ఉంటుంది. కాబట్టి సోదరులారా, భవిష్యత్తులో ఈ కాలేజీలన్నీ ప్రైవేట్ వారికి ఇస్తే మనకున్నటువంటి యొక్క ప్రజల ఆస్తి కొంతమంది చంద్రబాబు నాయుడు గారి యొక్క బినామీదారులు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఈ కోర్టు సంతకాల కార్యక్రమాన్ని మరి మన మనుషులు మీ దగ్గర కూడా వస్తారు, అందరూ కూడా సంతకాలు పెట్టి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా. ఇంకా అలాగే మరి పెద్దలు విజయలక్ష్మి గారు, ఆవిడని జిల్లాకి అబ్జర్వర్గా వేశారు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే నన్ను అధ్యక్షుడిగా వేశారు. ముఖ్యంగా నాది కూడా పొరపాటు. అధ్యక్షత వహించినటువంటి గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉన్నటువంటి నాగమహేశ్వర రెడ్డి గారు, నేటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మరి కొంత ఆరోగ్యం ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా మా స్వగ్రామం అమ్మ అని చెప్పినప్పుడు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం మరి మన వద్దకు విచ్చేసినటువంటి పెద్దావిడ మరి జక్కంపూడి విజయలక్ష్మి గారు, అలాగే మన కొత్తపేట నియోజకవర్గానికి